హాయ్ ఫ్రెండ్స్, నేను చేసిన వీడియోలో కొన్ని ప్రాంక్ వీడియోలో కొన్ని డబ్బులు అడుక్కున్నాం కదా, ఆ డబ్బుల బదులుగా వాళ్ళ పేరు మీద పండ్లు కొనుక్కొని వేరే వాళ్ళకి ఇస్తున్నాం. బాబాయ్ బాగున్నావా? ఏం పనులేట?
అరవై కిలో కిలో అరవై.
ఓ ఆ ఓకే. ఎప్పుడు మా నాయన ఇడికి వస్తున్నాడా పనులు వేయించడానికే?
ఏం పేరు మీ నాన్న పేరు?
మా నాయన పేరు హుస్సేనయ్య. ఎప్పుడు ఇడికి వస్తున్నాడంట? ఇడుకో అని ఆడుకోకుండా ఇడికి వచ్చింది నేను. ఏం లేవా? మంచి మంచి మా నాయన సాడు డబ్బులు.
ఏ డబ్బులు బోనే కాలే అక్క.
ఓ
బోనే కాలే.
మా నాయన ఇప్పుడు నీ పేరు ఉడికి ఓ చక్కగా అని చెప్తే నువ్వు ఇడికి వచ్చినా.
ఆయన పేరు బోనే కాలే. ఇప్పుడు వచ్చినా నేను వ్యాపారానికి బోనే కాలే. మళ్ళీ ఒకసారి బాబు సాయంత్రం అన్నారు.
ఓ
ఇప్పుడు వచ్చినా బాబు చేస్తా డబ్బులు ఇవ్వాలా?
కేజీ కేజీలే మా నాయన సార్ అని చెప్పినాడు, ఇడికి రావని మా నాయన.
ఆ,
బాబాయ్ హాఫ్ కిలో హాఫ్ కిలో
ఇస్తా డబ్బులు ఇవ్వాలా?
మా నాయన సార్ అనలేని
బోనే కాలే
మా నాయన వీళ్ళు వేస్తే డబ్బులు హాఫ్ కిలో వేసి ఇస్తలే, డబ్బులు ఇస్తలే భయ్యా, డబ్బులు ఇస్తే హాఫ్ కిలో.
ఇస్తానే లేక నేను కర్నూలు ఇప్పుడే వచ్చినది, ఫోన్ కాలే నాకు. అట్లా అయితే నువ్వు ఆ,
మంచి మంచి
ఎవరు ఏ కదా ఇది కొడపాటురా వాళ్ళు అదే ఇక్కడ
ఆ కొండపాటరే మన తెలవాని కొండపాటరు అని అంటున్నావు, అన్ని అంటున్నావు.
నేను ఇప్పుడు వచ్చిన నా ల్యాబ్
ఒకటి ఒకటి వచ్చినది.
కర్నూలుకి సరుకులు.
హాయ్ ఫ్రెండ్స్, నేను చేసిన ప్రాంక్ వీడియోలో డబ్బులు అడుక్కున్నాం కదా, వాళ్ళ పేరు మీద ఇప్పుడు కొన్ని పనులు కొనుక్కొని వేరే వాళ్ళకి ఇవ్వబోతున్నాం.
Ladies and gentlemen.
దా ఒక దో పండ్లు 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 పండ్లు. ఓకే కా డన్.